హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి TAMILNADU GOVT చూస్తూ ఉన్నాము. మా తోట అనేటువంటి పద్యము పద్య భాగంలోనిది. ఇది అవధాని రమేష్ అనేటువంటి ఆయన రచించారు. ఇక్కడ పిల్లలు చెట్లు నాటుతూ ఉన్నారు. వాటి గురించి మనము ఒక కవితని తెలుసుకుందాము. ఈ తోట మా తోట, ఇంపుల మూట, ప్రీతి రసముల ఊట, ప్రియముల బాట, చిన్ని మొక్కలు మాకు చిన్ని తమ్ముళ్ళు, చిన్ని తీవలు మాకు చిన్ని చెల్లిళ్ళు, నిజమైన ప్రేమతో నీళ్లు పోస్తాము, ఘాటంపు ప్రీతితో కలుపు తీస్తాము. చూడండి, తోటలో చిలకమ్మ, తర్వాత పిల్లలు. అక్కడ పద్యంలో ఏం చెప్తున్నారంటే, ఈ అందమైన తోట మా పూల తోట, అంటే పిల్లలు పెంచుకునేటువంటి పూల తోట. ఈ తోటలో విహరిస్తుంటే ఇంపుగా, ప్రేమగా, ఆనందంగా ఉంటుంది. దాంట్లో మామూలుగా వచ్చేసి చెట్లను నాటుతూ ఉంటే, చెట్లని పెంచుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. సుందరమైన ఈ తోట ప్రియమైన బాట, మాకు వచ్చేసి ప్రియమైనటువంటి బాటతో కూడినటువంటిది. ఈ తోటలో ఉన్న చిన్న మొక్కలు మా చిన్న తమ్ముళ్ళు లాంటివి. సో మా తోడ పుట్టినటువంటి తమ్ముళ్ళు లాంటివి. అందమైనటువంటి పూల తీగలు మాకు చిట్టి చెల్లెళ్ళ వంటివి. అంటే పూల తీగలు అల్లుకుంటాయి కాబట్టి సో వాటి గురించి చెప్తూ ఉన్నారు. తీగలు వచ్చేసి మా చిట్టి చెల్లెళ్ళ వంటి వాళ్ళు. నిజమైనటువంటి ప్రేమతో మొక్కలను మొక్కలకు నీళ్లు పోద్దాము పోస్తాము, ఆనందంతో కలుపు తీస్తాము. ఆనందంగా కలుపు అనేటువంటిది మామూలుగా వచ్చేసి గడ్డి మూక మాదిరిగా పెరుగుతూ ఉంటుందన్నమాట చెట్ల మధ్యలో వచ్చేసి. వాటిని అన్నింటినీ కలుపుని తీస్తాము. ఇరువైన కరుణతో ఎరుపు వేస్తాము, శ్రద్ధగా దినదినం వృద్ధి చేస్తాము. చిగురు వేసిన వాడు చిటివిందు మాకు, మొగ్గ తొడిగిన నాడు మురిపెంబు మాకు, కలకలలాడిన కలుగు వేడుక మాకు, మిలమిల మెరిసిన మోదమ్ము మాకు, చిగురాకు తెంపము చెలిమితో మేము, ఎవరు గిల్లిన గాని ఎవరు తెంపిన గాని మము కొట్టినట్లుండు. ఇక్కడ మొక్కలన్నీ పుష్టిగా బలంగా పెరగాలని కరుణతో ఎరువు వేస్తూ ఉన్నాము. అంటే మనం వచ్చేసి ఎరువు అనేటువంటిది వేస్తే కానీ చెట్లు అనేటువంటిది పెరగవు అనమాట. కాబట్టి మంచి ఎరువుని వేస్తున్నట్లయితే మంచి బలంగా పుష్టిగా తయారవుతుంది ఒక్కొక్క మొక్క. శ్రద్ధగా మొక్కలను కంటికి రెప్పలా కాపాడుతూ పెంచుతున్నాము పెంచుతాము. మొక్కలు చిగురించిన రోజు విందు భోజనము మాకు. అంటే మొక్కలు అన్నీ చిగురించాయనుకోండి ఎంత సంతోషంగా ఉంటుంది అందరికీ. మొగ్గలు తొడిగిన రోజు మురిసిపోతాము. వాటికి పూ పూలకి మొగ్గలు కానీ వేసినట్లయితే మేము చాలా మురిసిపోతాము. తీగలతో పుష్పాలతో తోట కళకళలాడుతుంటే మాకు కనుల పండుగగా ఉంటుంది. సో చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, తోటంతా చాలా అందంగా ఉంటుంది. ఈ చెట్లు వేసినప్పుడు మిలమిల మెరుస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది మాకు. మా తోటలో ఉన్నటువంటి చిగురాకును కూడా మేము కోయము. చిన్న చిన్న మామూలుగా వచ్చేసి కొంతమంది పిల్లలు వచ్చేసి చెట్లలో ఉన్నటువంటి కాయలన్నీ గిల్లేస్తూ ఉంటారు, గాయలు కాయలు కోసి పక్కన పెట్టేస్తూ ఉంటారు, కోతి పనులన్నీ చేస్తూ ఉంటారు. కొంతమంది వచ్చేసి ఆకులన్నింటినీ పెరికేస్తూ ఉంటారు. ఇలాంటి పనులు కొంతమంది చిన్నపిల్లలు చేస్తారనమాట. కానీ మేము అలాంటి పనులు చేయము, చిగురాకును కూడా కొయ్యము. ఎవరైనా తీగలను గిల్లినా మొక్కలను తెంపినా మమ్మల్ని కొట్టినట్టు ఉంటుంది, ఎవరో మమ్మల్ని కొట్టినట్టుగా ఉంటుంది ఆ విధంగా చేసినట్లయితే అని చెప్పేసి పిల్లలు అంటూ ఉన్నారు. మనసులో మాకు మా చిన్ని మొక్కలు మముజేర బెల్చు మముజూచి పుష్పాలు మందహాసము చేయు గంధోల్ సల్లి కలకల నవ్వు రంగురంగుల పూ హోరంగుల ముందు వన్నె చిన్నెలు చిమ్ము సీతాకోక చిలుకల కడుపాత్రమున వచ్చి మిడుగు తుమ్మెదల పిలిచి భూదేనియ బిచ్చంబు వేయు పయనమ్ము సాగించు బాటసారులను నిలిపి తమ్మొక్కసారి తిలకంపజేయు తమద రూపముల తమ సువాసనల కనువీనులకు విందు. ఇక్కడ మొక్కలతో మేము చాలా స్నేహంగా ఉంటాము. మొక్కలు మమ్మల్ని వచ్చేసి దగ్గరకు పిలుస్తాయి. పుష్పాలు సుగంధాలు చల్లి ఆనందంతో మాతో నవ్వుతాయన్నమాట. మామూలుగా వచ్చేసి పువ్వులు చాలా వాసనతో కూడినటువంటి పువ్వులు వచ్చేసి ఆ తోటలోకి వెళ్తూ ఉంటేనే చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. కలకల నవ్వేటువంటి రంగురంగుల పుష్పాలతో వన్నె చిన్నెలు చిమ్మేటువంటి సీతాకోక చిలుకలు వచ్చేసి అందంగా ఉంటాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి సీతాకోక చిలుకలు. రంగురంగులైనటువంటి సీతాకోక చిలుకలు పుష్పాల దగ్గరకు ఆకలితే వచ్చేటువంటి తుమ్మెదలకు తీయని తేనెను ఇస్తాయి. పుష్పాలు వచ్చేసి అందమైనటువంటి తేనెను వచ్చేసి ఇస్తుంది. తుమ్మెదలు వచ్చేసి తుమ్మెదలు వచ్చేసి ఆ యొక్క పుష్పంలో ఉన్నటువంటి తేనెను తాగుతుందనమాట. సో ఈ విధంగా చూడ్డానికే చాలా అందంగా ఉంటుంది ఆ యొక్క తోట. అదే కాకుండా దారిలో వెళ్ళేటువంటి బాటసారులను నిలిపి ఒక్కసారి అందమైనటువంటి ఉద్యానవనాన్ని చూసేటట్లు చేస్తుందన్నమాట ఈ యొక్క అందమైనటువంటి పూల తోట. ఈ విధంగా మనము గెంతులేస్తూ ఉంటాం అనమాట ఆ యొక్క తోటలో. కలిగించి పంపు మా తోట చెంతకు మానక వచ్చి ఉబ్బిగానమ్ము చేయుము కోకిలమ్మ ఆకుపచ్చని చీర అందమ్ము తోడ చిలుకమ్మ జిలిబిలి పలుకు దొలి లొలికించు. అందాల మా తోట నందనారమ్మం రామమ్మ రామమ్ము సుందరమ్ములకు మెచ్చ మెచ్చందనమ్ములకు. ఇక్కడ అందమైనటువంటి పూల తోట చూడ్డానికి కనులకు విందుగా ఉంటుంది. తర్వాత వచ్చేసి పుష్పాల నుండి వెలువడేటువంటి సువాసనలకు మైమరచి మా తోటకు విడవకుండా వచ్చి సంతోషంతో పాటలు పాడుతుంది కోకిలమ్మ. చాలా అందంగా ఉండి చూడడానికి చాలా అందంగా ఉండేసరికి కోకిలమ్మ కూడా వచ్చేసి అక్కడ ఉన్నటువంటి చెట్టు మీద ఎక్కి పాటలు అనేటువంటిది పాడుతుంది. ఆకుపచ్చని చీర కట్టి అందమైనటువంటి చిలుక పలుకులు పలికేటువంటి రామచిలుకలకు కూడా ఈ యొక్క నిలయం అనేటువంటిది మా తోట. సుందరమైనటువంటి అందాలకు నిలయమైనటువంటి మా తోట అందాల నందనవనము అని చెప్పేసి ఈ యొక్క పద్యంలో చెప్తూ ఉన్నారు. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాము. బాట అంటే దారి, చెలిమి అంటే స్నేహము, పుష్పాలు అంటే పువ్వులు, మందహాసం చిరునవ్వు, మోదం సంతోషం, బాటసారి దారి వెంట నడిచేటువంటి వాడు, గందోళి అంటే పుప్పొడి, సువాసన అంటే మంచి వాసన. ప్రకృతి వికృతులు వచ్చేసి నిజం, నిక్కం, చిరి, చిలుక, శ్రద్ధ, సద్ద, వృద్ధి, వడ్డీ. వ్యతిరేక పదాలు వచ్చేసి వ్యతిరేక పదాలు వచ్చేసి ప్రియం, అప్రియం, నిజం, అబద్ధం, శ్రద్ధ, అశ్రద్ధ, ముందు, వెనక.